ధ్వని అనుకరణతో పాటు పేరడీ రూపంలోని మరి మనలందరినీ నవ్వించి మెప్పించి వాతావరణాన్ని ఆహ్లాదపరిచేటటువంటి ఒక గొప్ప కళాకారులు శ్రీ గురుస్వామి గారు, పేరడి గురుస్వామి గారు. వారి ఇంటి పేరే పేరడిగా మారిపోయింది. అటువంటి గురుస్వామి గారిని మరి మాట్లాడతారో విద్య విద్యను ప్రదర్శిస్తారో వారికే వదిలిపెడుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా తిరగలేదా కేరిదాగ మురస్కామన రన్నా గుబా. ఓకే, ముందుగా గురువుగారు పూజ్యులు మనందరికీ దైవ సమానులు డాక్టర్ శ్రీ nerella venumadhav గారి జయంతి సందర్భంగా, ప్రపంచ మిమిక్రీ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. అలాగే ఇంత చక్కని కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నా సోదరుడు, అద్భుతమైన మిమిక్రీ కళాకారుడు, స్నేహశీలి మా చంద్రముఖి చంద్రశేఖర్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన మిమిక్రీ కళాకారుడు అయినప్పటికీ మిమిక్రీ కళను పైకి తీసుకురావాలన్నటువంటి ఒక గొప్ప తపన మా చంద్రముఖిలో ఉంటుంది. అలాగే మిమిక్రీ కళాకారులందరినీ కలుపుకుపోవడం, ఏ కొద్దిపాటి టాలెంట్ ఉన్నా వాళ్ళను పైకి తీసుకురావాలనే ఒక మంచి మనస్తత్వం, అది గురువు గారి నుండి పుణికిపుచ్చుకున్నటువంటి గొప్పతనం మా చంద్రముఖిది. హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ తరం వారికి, మా తరం వారికి అందరికీ కూడా ఒక వారధిగా ఉన్నాడు చంద్రముఖి. మమ్మల్ని చూశాడు, మిమ్మల్ని చూశాడు, మేమేంటో తెలుసు, మీరేంటో తెలుసు, అంతా తెలిసినటువంటి సర్వజ్ఞ మిమిక్రీ కళాకారుడు మా చంద్రముఖి. మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు చంద్రముఖి. మంచి కార్యక్రమం చేపట్టావు. ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఈ రోజున మన గురువు గారి వల్ల మనం ఒక జీవనోపాధిని చేయగలుగుతున్నాం. ఒక్క వ్యక్తి ఎటువంటి ఇన్స్ట్రుమెంట్స్ లేకుండా, ఎటువంటి సహవాద్య కళాకారులు లేకుండా, ఏ సపోర్ట్ లేకుండా, జస్ట్ కేవలం ఒక్క మైక్ ఉంటే చాలు తన ఒక ప్రొఫెషన్ను లీడ్ చేయవచ్చు, సంపాదించుకోవచ్చు, జీవనోపాధి కలిగించుకోవచ్చు అని నిరూపించినటువంటి మహానుభావులు శ్రీ nerella venumadhav గారు. మరి వారి బాటలో నడుస్తున్న మిమిక్రీ కళాకారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే, ఇక ఒక్క ఒక్క ఐటమ్, ఒక చిన్న ప్యారడీ వినిపిస్తాను.
నేను కూడా మిమిక్రీ కళాకారుడిగానే నా కెరీర్ ప్రారంభించాను. నైన్టీన్ ఎయిటీలో పంతొమ్మిది వందల ఎనభైలో best mimicry artist award certificate ఉంది నా దగ్గర, ఈసారి వచ్చినప్పుడు చూపిస్తాను. సో ఓకే, నేను ఇప్పుడు ప్యారడీ అయ్యాను, అలాగే రివర్స్ అయ్యాను కాబట్టి ఒక ప్యారడీ పాట మీకు వినిపిస్తాను. ఒకే పాటను ప్యారడీగా రివర్స్గా పాడితే ఎలా ఉంటుందో చెప్తాను. ఓకేనా? రెడీయా? రైట్. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా, ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా, నువ్వే నడిచేటి తీరుకే తారలు మొలిచాయి నేలకే, నువ్వే వదిలేటి శ్వాసకే గాలులు బ్రతికాయి చూడవే, ఇంత గొప్ప అందగత్తెకేమి ఇవ్వని. ఇది ఒరిజినల్ పాట అండి. దీన్ని ప్యారడీగా పాడితే ఎలా ఉంటుంది? ఒక ప్యారడీ తీసుకుంటే ఏంటంటే ఒక మల్టిపుల్ ప్రజెంటేషన్ మనం చేయొచ్చు. అంటే ఒకే పాటను ఇమిటేట్ చేయడం ద్వారా ఒరిజినల్ పాటను మనం వినిపిస్తాం, దానికి ప్యారడీ వినిపిస్తాం, దాన్ని రివర్స్లో పాడతాం, ఇట్లాగా చేయొచ్చు. నేను చేసిన ఒక వరల్డ్ రికార్డ్ ఏంటంటే ఒకే పాటను తీసుకొని ఇరవై ఐదు రకాలుగా పాడాను. అది నెల్లూరి నెరజాన అన్న పాటను. దానికి ముఖ్య అతిథి ఎవరంటే మన గురువు గారు nerella venumadhav గారు. మీకు ఎవరు కావాలి మీరే కోరుకోమంటే నేను ఆయన్ను కోరుకున్నాను. ఆయన నాకు ముఖ్య అతిథిగా వచ్చారు. ఆ రోజు నాకు ఒక కాంప్లిమెంట్ ఇచ్చారు ఆయన. ఎక్కడికైనా ఒక పాతిక మంది కళాకారులను పంపించాలంటే ఒక్క గురుస్వామిని పంపిస్తే సరిపోతుంది, ఆ పాతిక మంది పని ఈయన ఒక్కడే చేస్తాడన్నాడు ఆయన. సో అటువంటి కాంప్లిమెంట్ నా హృదయంలో ఇప్పటికీ దాచుకున్నాను నేను. అది గురువుగారు నాకు ఇచ్చిన గొప్ప కాంప్లిమెంట్. ఓకే, ఈ పాటను ప్యారడీ పాడమంటారా రివర్స్ పాడమంటారా? మీ ఇష్టం. Parody. Okay. ఈ కరోనా టైంలో ఇంట్లో కూర్చొని ఏం రాశానంటే ఈ పాటకు ఒక ప్యారడీ రాశా. నీలి నీలి, ఇది ఒరిజినల్. జాలి జాలి జల్సాగా వెళ్దామనుకున్నా, కరోనా వైరస్ కాటేస్తుందని మానేస్తూ ఉన్నా, వైరస్ విజృంభణ చూస్తున్నా, ఓ మాస్క్ వేసుకొని మూసుకొని కూర్చున్నా, కరోనా ప్రబలేటి తీరుకే వణుకే పుడుతోంది వెన్నుకే, నువ్వే వదిలేటి శ్వాసకే వైరస్ ఉందేమో చూడవే, తుమ్మగానే పారిపోయే రోజులొచ్చాయే, జాలి జాలి జల్సాగా తిరిగొద్దామనుకున్నా, కరోనా వైరస్ కాటేస్తుందని మానేస్తూ ఉన్నా. ఇది parody. Now I will sing this song in reverse order, only two minutes.
నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్న, ఇది ముందుకు. దీన్ని రివర్స్ చేస్తే ఏమవుతుంది? నేను ఏదో ఒక పాట నేర్చుకొని రివర్స్లో పాడడం కాదు, ఎవరు ఏ పాట అడిగినా అప్పటికప్పుడే నేను ఆ పాటను రివర్స్ చేయగలను. అలా ప్రపంచ దేశాల్లో ఎంతోమంది అలా, నేను ఇలా స్టేజ్ మీదకుంటే మైక్ ఆడియన్స్లోకి వెళ్ళిపోయేది, ఎవరు లేచి ఏ పాట అడుగుతారో నాకు తెలియదు, కానీ విన్న వెంటనే ఆ పాట నేను రివర్స్లో చేసేవాడిని. ఇది ఈ పాట రివర్స్ చేస్తే ఎలా మారిపోవచ్చు అండి. లీని లీని శంకా దాయి నాకునుమా లుబ్బమనే నీ నియస్తామే కస్తూనే మానవు నుకవంలన దాయి నాకునుమా ఓ నీ కొవ్వున పోరిసనాటుందా వేణూటి చెడి నాకేరుతి లురతాయి చలి మోకేలనే వేణూటిలే దివకే సస్వా లులుగాయి కతి బ్రవేడచు తాయింపగొతే గదా మీకె నువ్వై లీని లీని శంకా దాయి నాకునుమా లుబ్బుమనే నీ నియస్తమేక సూనే మనవు. Thank you. ఇదండి రివర్స్. అలా ఏ పాట అయినా రివర్స్లో పాడేయగలను. Thank you for this wonderful opportunity. Thank you. నా ముందున్నటువంటి సీనియర్ మిమిక్రీ కళాకారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. కృతజ్ఞత క్రు కృతజ్ఞతలు కృతజ్ఞతలు కృతజ్ఞత క్రు. మీరు బాగున్నారా? రుమి రాన్నా గుబా. మీరు భోజనం చేశారా? రుమి మనజబో రాశాచే. మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొమి కీరిదం నతను రత్సంస భాసులుక్షకం. జ్ఞవదైర్ మషరూగా అంటే దైవజ్ఞ శర్మ గారు అని అర్థం. క్రిమిమి లుక్షకాం భాషు మిమిక్రీ శుభాకాంక్షలు. రిశ్వటేకవేం వెంకటేశ్వరి. రిశ్వటేకవేం రూగా అంటే వెంకటేశ్వరి గారు. సుదర్భజ ఉరప్పాగా అంటే ఏంటి చెప్పండి? సుదర్భజ ఉరప్పాగా జబర్దస్త్ అప్పారావు. సో ఇలా మిమిక్రీ ఇది ఏదైనా మాట్లాడేయగలను, సమయం లేదు కాబట్టి. Thank you, thank you Chandramukhi, thank you ఉండండి.
గురుస్వామి గారి విద్వత్తుని విన్నారు కదా, ఇంకా మాటలు రావండి ఇంకా. అందుకే ఇంకా ఎవరి చేత మాట్లాడించొద్దు, ఇదే అనుభూతితోని ముందుకు వెళ్ళిపోవాలనేటువంటి ఆలోచనతోని మరి ఇందాక గురుస్వామి గారు మాట్లాడుతూ స్నేహశీలి అని అన్నారు. ఎవరు? మన చంద్రముఖి చంద్రశేఖర్. ఈరోజు ఈ వేదిక మీద ఉన్న అతిథులందరూ కూడా నిజానికి వాస్తవానికి ఎక్కడో ఉండవలసినటువంటి వారండి. ఒక హోదా పరంగా కానివ్వండి, ఆర్థిక పరంగా కానివ్వండి, లేదా వారు పదవులు కానివ్వండి లేదా బిరుదులు కానివ్వండి, బిరుదాంకితులై ఉండవలసినటువంటి వారు. కానీ ఆ స్థాయిలో వారు ఉండకపోవడానికి కారణం ఏంటంటే వారికి ఉన్నటువంటి విద్యను వారు ఆరాధించడం, గౌరవించడం, అలాగే మనుషుల్ని ప్రేమించడం, విలువలతోని జీవితం గడపడం అన్నదే వారికి ఉన్నటువంటి గొప్ప సుగుణం. ఆ సుగుణంతోనే మనందరినీ ఆహ్లాదపరుస్తూ ఉన్నారు చంద్రముఖి చంద్రశేఖర్. నేను ఎప్పుడూ అంటూ ఉంటాను, స్నేహశీలి, చాలా ప్రేమ ప్రేమమయుడు, కానీ ఆవేశపరుడు. ఈ ఆవేశం అన్నది విలువల్ని కొదవ పెట్టనటువంటి ప్రతి మనిషి కూడా ఆవేశపరుడే. కొదవ పెట్టలేనప్పుడు కొన్ని కోల్పోవలసి వస్తుంది. కానీ అటువంటి కోల్పోయినా పర్వాలేదు, విలువలే మాకు అన్ని సిరి సంపదలు అని నమ్ము విలువల్ని నమ్ముకున్నటువంటి మహాకళాకారులు ఈ వేదికని అలంకరించారు. ఈ వేదిక మీద ఒక మహిళగా నాకు స్థానాన్ని ఇచ్చారు. ముప్పై మూడు శాతం ఇంకా ఈ వేదిక మీద కూడా రావటం లేదు, రావాలని కోరుకుంటున్నాను. ఏది ఏమైనా కానీ ఒకవేళ ఎవరైనా మహిళా కళాకారులు కానీ ఉంటే ధ్వని అనుకరణలో వారందరికీ ప్రత్యేకంగా నా తరఫున శుభాకాంక్షలు, అలాగే అభినందనలు, చిన్నవారైతే ఆశీర్వచనాలు అందజేస్తూ ఈనాటి ఈ సభా కార్యక్రమం ముగిసింది. కళా ప్రియులు మరి కళాకారుల యొక్క విద్వత్తును మరి ఆస్వాదించవలసిందిగా కోరుకుంటూ ఈ సభని ఇక్కడతో ముగిస్తున్నాం. జై హింద్.
దయచేసి అక్క కూర్చోండి అక్క. ఒక మిమిక్రీ కళాకారులు అంతా కూడా ఒక్కసారి ఒక వన్ మినిట్లో స్టేజ్ పైకి వచ్చి ఒక ఫోటో దిగి మళ్ళీ వెంటనే అందరూ దిగిపోవాలి. పిలవగానే విచ్చేసి కార్యక్రమాన్ని అంటే ప్రారంభ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వెంకటేశ్వరి అక్క గారికి, శ్రీ దైవజ్ఞ శర్మ గారికి, అప్పారావు గారికి, గురుస్వామి గారికి, ఇతర పెద్దలందరికీ.